ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ నెల ఒకటో తేదీ నుంచి ముప్పై తేదీ వరకు ద్వాదశ రాశిలో పదకొండవ రాశి kumbha Rasi వారి జ్యోతిష్యం భూత భవిష్యత్ వర్ధమానం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. గ్రహబలం, గృహబలం, యోగబలం, చదువు బలం, విద్యబలం. దా జానకిరామ్ kumbha Rasi వారి జాతకం, ప్రయత్న యోగం, చదువు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, పర్సనల్ లైఫ్ది, ప్రేమ వివాహంది, కళ్యాణంది, సంతానంది, సంసారంది, కుటుంబంది, ఆరోగ్యంది, విద్యది, ఉద్యోగంది, విదేశాల యోగంది, రాజకీయ రంగంది, అడవపడ్డ యోగంది, తలకు తెలుసుకున్న కార్యంది, నమ్మిన పనిది, చేసే పనిది, దేశ సంచారంది, అనుకున్న కోరికది, పెద్దల ఆస్తిది, రుణంది, యోగంది, ఇల్లు కట్టేది, జాగా అమ్మేది, బిల్డింగ్ కట్టేది, అపార్ట్మెంట్ కట్టేది, రియల్ ఎస్టేట్ రంగంది, కంప్యూటర్ రంగంది, అడవపడ్డ యోగంది, రైల్వే రంగంది, ఇసుకదంతా యోగ బలంది చూడు తీ. ముఖ్యంగా వారి జాతకంలో చూడాలంటే మాత్రం kumbha Rasi కి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వచ్చినండి, శంకరుడు, పార్వతి, వినాయకుడు, కాళికా మాత వచ్చింది. వారి జాతక బలంలో చూడాలంటే ఆంజనేయ స్వామి వచ్చిండు. kumbha Rasi వారి జాతకంలో చెప్పాలంటే మాత్రం ఇసుకదంతం, ఏకదంతం, అనేకదంతం అన్నట్టు ఉన్నదండి. ఇసుకదంతం అంటే ఒక్కరు ఏదైనా పని చేస్తారు, అనుకున్నది సాధిస్తారు. ఏకదంతం అంటే వారి జాతకంలో చూడాలంటే మాత్రం ఎంతమందితో తిరిగినా మాత్రం ఏకాకి లెక్క ఉంటారు. అంటే ఏక ఏకాకి అంటే వంద మందితో తిరిగినా మాత్రం వారిది ఏక ఏకాగ్రతతో ఆలోచన చేసే అవకాశం ఉంది. అనేక దంతం అంటే వారి జాతకంలో చూడాలంటే మాత్రం ఎవరితో పోయినా సరే వారు అనుకున్న పని సాధించేదాకా వదిలిపెట్టరండి. డబ్బులు ఉన్నాయి కదా అని మురువరు, లేవని బాధపడరు. వారి జాతకంలో ఏమున్నదంటే అండి అంటే అండి ముఖ్యంగా వారు పది రూపాయలు ఖర్చు పెడితేనే వారికి ఇరవై రూపాయలు కలిగే అవకాశాలు ఉన్నాయి. డబ్బులు ఉన్నాయి కదా అని గర్వపడరు, లేవని బాధపడరు, ఒకరి కాడ తల తలవంచరు, తలదించరు. ధైర్యం పెద్దది, ఆలోచన పెద్దది, గుర్రం వర్గం పుటక వారి జాతక బలానికి. అలాగే నాయకత్వ లక్షణాలు చాలా ఉంటాయి. వారు రాజకీయ రంగంలో ఉన్నా లేకున్నా ఎక్కడ పోయినా వారికి ఆ ఆకర్షణ శక్తి చాలా ఉంటుంది. ఇంకా వారి జ్యోతిష్యం నమ్మిన వారికి ప్రాణమిచ్చే అవకాశం ఉంటుంది. నమ్మని వారికి మాత్రం వాళ్ళ కర్మని వదిలిపెడతారు. వారి చిన్నపిల్లల మనస్తత్వం ఉంటుందండి. పిల్లలతో కానీ, పెద్దలతో కానీ, స్త్రీలతో కానీ, పురుషులతో కానీ, వారి పరిచయం లేని ముసలోళ్ళతో కానీ, ఎవరితోనైనా వారు సింపుల్గా ఉండే గుణం ఉంటుంది వారి జాతక బలంలో. అందరితో తొందరగా కలిసిపోయే రాశి అండి ఈ రాశి kumbha Rasi. ఈ kumbha Rasi వారి జాతకంలో చెప్పాలంటే మాత్రం అంతా బాగానే ఉంటుంది, కానీ మంకు పట్టు ఎక్కువ ఉంటుంది. చిన్నపిల్లల మనస్తత్వం ఉంటారు ఉంటారు మంకు పట్టు పట్టినంటే ఎవరి మాట వినరు. కానీ మాత్రం సీరియస్ అయిననుకో మాత్రం వంద మంది చెప్పినా వినరు. రెండు గుణాలు ఉన్నాయి వీరికి. ఒకటి చిన్నపిల్లల మనస్తత్వం ఎలా ఉంటుందంటే మంకుపట్టు. మంకుపట్టు అంటే మాత్రం మూర్ఖత్వం, అసుంటి గుణం ఉంటుంది వీరి జాతక బలానికి. వీరి పేరు మీద చూడాలంటే మాత్రం స్త్రీ పీడ ఎక్కువ ఉంటుందండి. వీరి పేరు మీద స్త్రీ పీడ అంటే మాత్రం స్త్రీల సన్నిహిత్యం ఎక్కువ ఉంటుంది. సన్నిహిత్యం అంటే చెడుగా కాదండి, స్త్రీలు స్నేహితులు ఎక్కువ అవుతారు. అక్క చెల్లెలు కావచ్చు, అన్నదమ్ములు అన్నదమ్ముల తరపు వాళ్ళు కావచ్చు, భార్య తరపు వాళ్ళు కావచ్చు, లేదా మాత్రం కొలీగ్స్ పనిచేసే కాడ కావచ్చు, బిజినెస్ చేసే కాడ కావచ్చు, స్నేహితులు సన్నిహితులు ఎక్కువవుతారు. మంచి చేసే అవకాశం చాలా ఉంటుంది. కానీ వీరి మీద నిందలు, చిక్కులు, చికాకులు చాలా వస్తుంటాయండి. వీరి జాతకంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా వీరు బాగుపడాలన్న లేడీస్తోనే, నష్టపోవాలన్న లేడీస్తోనే సరి సమాన యోగ బలం ఉందండి. కానీ ఎల్నాటి శని ప్రభావం ఉన్నదండి వీరి పేరు మీద. తొమ్మిది గ్రహాల్లో ఏడు గ్రహాలు అనుకూలంగా లేవండి, రెండు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. గురుబలం బాగుంది, రాహుబలం బాగుంది. గురుబలం బాగున్నందువలన పైసేమి పరమాత్మ అన్నారండి, డబ్బులతో లోకం అన్నారండి. సూర్యుడి చుట్టూ చంద్రుడు తిరుగుతాడండి, చంద్రుడి చుట్టూ భూమి తిరుగుతుందండి, భూమి చుట్టూ ధనం తిరుగుతుందండి, ధనం చుట్టూ ప్రపంచం తిరుగుతుందండి. అసుంటి జాతకం ఉన్నది వీరికి. వీరికి ధనానికి లోటు ఉండదు, ఏదో రకంగా అందుతూనే ఉంటాయి. ఒక పది లక్షలు పోగొట్టుకున్నా కూడా అనుకోకుండా ఒక రెండు మూడు నెలల్లో కానీ ఆరు నెలల్లో కానీ ఇరవై లక్షలు సంపాదించే యోగం ఉంటుంది. ఇరవై లక్షలు పోగొట్టుకున్నా కూడా మాత్రం యాభై లక్షలు సంపాదించుకునే యోగం ఉంటుంది. అవి వస్తూనే ఉంటాయి, ఇవి ఖర్చు అవుతాయి. అవి వచ్చినాయి ఏమో కానీ మాత్రం పోయిన దాని గురించి కొంచెం విచారించే గుణం ఉంటుంది వీరి జాతక బలానికి. వీరు డబ్బులు పోయినాయని బాధపడరు, కానీ మాత్రం అవమానం వచ్చిందని బాధపడతారు. మంచి పని జరిగి ఖర్చు అయితే మాత్రం ఏం పర్వాలేదు అనుకుంటారు, లక్ష రూపాయలు అయినా సరే. కానీ మాత్రం చెడు పని జరిగి ఇంకా అవమానం వచ్చి డబ్బులు ఖర్చు అయినందువలన బాధపడే అవకాశం ఉంటుంది. వీరికి జ్ఞాపక శక్తి చాలా ఉంటుంది. చిన్నప్పటి నుంచి గురి చెప్పిన విద్య కంటే సొంత బుద్ధి ఆలోచన చాలా ఉంటుంది. గ్రహణ శక్తి చాలా ఉంటుంది. ప్రతి విషయంలో ఆలోచన శక్తి ఉంటుంది. పంచకళ్యాణ యోగ బలం ఉంటుంది. వీరి జాతక బలానికి దొంగల పోయిన, దొరల పోయిన, తక్కువల పోయినా, ఎక్కువల పోయినా, ఎక్కడ పోయినా గెలిచొచ్చే అవకాశం ఉంటుంది. వీరి జాతకంలో శాసించే గుణం ఉంటుంది. కానీ అందరి కాపాడాలని గుణం ఉంటుంది. కానీ మాత్రం తొందరగా నమ్ముతారండి ఎవరైనా. అవతల వాళ్ళని మంచోడు, చెడ్డోడు, దొంగ, ఈడు లంగ, ఈడు వ్యాఘ్రుక గుణము ఉన్న మనిషిని ఆలోచన చేయడు. గోముఖ వ్యాఘ్రముఖ గోముఖ వ్యా వ్యాఘ్రస్థానం అంటే గోవు లాంటి ముఖం పెట్టుకున్న పులి లాంటి మనిషిని ఆలోచన చేయడు. ఫస్ట్ మాత్రం మంచివాడే అనుకుంటాడు, తర్వాత దెబ్బ రాగానే ఇబ్బంది పడతాడు. అందువలన మంచివారిని కూడా అనుమానం చేసే గుణం ఉంటుంది. ఇంకా భార్యాభర్తల విషయంలో చూడాలంటే ఆరోగ్యంలో తప్పకుండా ప్రాబ్లం వస్తూ ఉంటాయండి, భర్తకు కానీ భార్యకు కానీ. శుభకార్య విషయాల్లో మాత్రం వాయిదాలు వేయటం మంచిది. ఉద్యోగ విషయంలో చూడాలంటే మాత్రం కొన్నాళ్ళు మాత్రం వీరి ఉద్యోగ విషయంలో ఆటంకాలు తప్పవు. వ్యాపార విషయంలో భగవంతుడి దయ వలన సరి సమానం నడుస్తుంది. స్నేహితులు సన్నిహితులు చెప్పాలంటే వీరికి మంచివారు ఉంటారు, చెడువారు ఉంటారు, అయిన వారు ఉంటారు, కాని వారు ఉంటారు. ఎప్పుడు ఎవరు హ్యాండ్ ఇస్తారో తెలియదు. శత్రువులు మిత్రులుగా మారుతారు, మిత్రులు శత్రువులుగా మారుతారు. ముఖ్యంగా వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం దైవభక్తి కూడా చాలా ఉంటుంది. అలాగే మనోశక్తి ఎక్కువ ఉంటుంది వీరికి. దైవభక్తి కంటే మనోశక్తి ఎక్కువ ఉంటుంది. మనోశక్తి ఉన్నవారికి ఆ దైవం కూడా మాత్రం తలదించనీయడండి. అసుంటి జాతకం వీరి జాతక బలానికి. తనని తను నమ్ముకుంటాడు.
అసుంటి జాతకం. కానీ అత్యుత్సాహం ఎక్కువ ఉంటుంది వీరి పేరు మీద ప్రతి విషయంలో. అంశగల జాతకం. రాజకీయ రంగంలో అయితే తిరుగు ఉండదు వీరి పేరు మీద. గత ఐదారు సంవత్సరాల నుంచి చాలా ఇబ్బందులు పడ్డారంటే ఒక సంవత్సరం ధన నష్టమైంది, ఒక సంవత్సరం ప్రాణ నష్టమైంది, ఒక సంవత్సరం పరువు నష్టమైంది, రెండు సంవత్సరాలు కుటుంబ నష్టమైంది, ఐదారు నెలల నుంచి మాత్రం చికాకులు చిక్కులు చికాకులైనాయండి. ఈ రాబోయే కాలం మాత్రం మంచి ఉంది వారి పేరు మీద. కానీ వీరు ఎలా చేసినా కింద పడతలేరు, నష్టపోతలేరు. కానీ ధనంలో కానీ, రుణంలో కానీ, కొట్లాటలు కానీ, మంచిలో కానీ, చెడులో కానీ, కుటుంబంలో కానీ, సంతానంలో కానీ, ఆరోగ్యంలో కానీ ఏ రకంగా అయినా సరే బోర్ల పడతలేడని మాత్రం నరదృష్టి చాలా ఉంది. నరదృష్టి మూలంగా మాత్రం చాలా ఇబ్బందులు వస్తున్నాయి. కానీ నరదృష్టి నేను ఎవరికి ఏం చేయలేదు, నాకేం చేస్తారని కొందరు అనుకునేటోళ్ళు ఉన్నారు. కానీ మాత్రం కానీ ముఖ్యంగా మాత్రం మన సొమ్మైనా సరే దాచిపెట్టు తిన తినాల్సి వస్తుందండి ఒక్కొక్కసారి దిష్టి తగులుతుందని. అసలు నరదృష్టి చాలా ఉంది, కంటక దోషం ఉంది, కంటక శని ఉన్నది కాబట్టి మాత్రం కానీ మాత్రం ఈ కంటక దోషం ఈ నరఘోష తొలగించుకుంటే చాలా మంచిది. ఆరోగ్య బలంలో కలిసి వస్తుంది, సంసార బలంలో కలిసి వస్తుంది, కుటుంబ బలంలో కలిసి వస్తుంది. వాళ్ళ సంతానం కూడా వారి మాట వింటారు. అలాగే వారి సంతానానికి సంబంధించిన వారు గృహ గృహస్థులు అంటే కోడళ్ళు కావచ్చు, బిడ్డలు కావచ్చు, అల్లుళ్ళు కావచ్చు, అన్నదమ్ములు కావచ్చు. అన్నదమ్ములు అంటే ఎవరికి వారు ఏమైనా తీరవుండదు, కానీ కుటుంబ సభ్యులు సహకారం అయ్యే అవకాశం ఉంటుంది. ఫ్యూచర్లో లైఫ్లో మంచిగా ఉంటుంది. మరి ఎక్కడ పోయినా ఆకర్షణ శక్తి ఉంటుందండి. ఈ నరదృష్టి ఉన్నందువలన మాత్రం ఆరోగ్యపరంగా, అలాగే మనశ్శాంతి లేకపోవటం, నిద్ర పట్టకపోవటం, లేదా రెస్ట్ లేకపోవటం, ఎప్పుడు తిరగటం, ఆ తిరగటం మూలంగా మాత్రం టైం టేబుల్ లేకుండా తినటం, దానివలన ఆరోగ్యంలో నష్టం రావటం, అలాగే మానసిక ఇబ్బందులు రావటం, అలాగే మనోభ్రంశం కావటం, అలాగే మాత్రం ఇల్లు మాత్రం చాలా వరకు నష్టం రావటం, ఇంట్లో చెడు అలవాట్లు కావటం పిల్లలకి, అలాగే చిన్న పిల్లలు కూడా మాటలు వినకపోవటం, కట్టుకున్న భార్య నుంచి పడితే సంతానం కూడా ఇబ్బంది పెట్టడం, ఇలాంటి సంఘటనలు అవుతాయి. కొన్ని లక్షల కోట్లు ఉండి కూడా ఇది చేతి అంత ఒక్క వంద రూపాయలు కూడా లేకపోవటం, ఇటువంటి దరిద్ర యోగ బలాలు కలుగుతాయండి. ఈ దరిద్ర యోగ బలాలు కలిగిపో తొలగిపోవాలంటే మాత్రం మీరు నమ్ముకున్న దేవుడికి పూజ చేయాలి. లేదా మాత్రం మీకు ఎవరికైనా ఎవరైనా తెలిసి ఉంటే వారి కాడ శాంతి చేపించుకోవాలి, లేదా సద్బ్రాహ్మణుల కాడ శాంతి చేపించుకోవాలి. లేకుంటే మీకు తెలియదు అనుకుంటే మాకు ఫోన్ చేస్తే వాటికి ఏం చేయాలనేది సొల్యూషన్ మేము చెప్తామండి. ఇది విని చూసి ఆచరించే వారికి గొప్ప ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయాత్.